ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అలాగే ఈరోజు మధ్యాహ్నం పూట 2ంటికి అట్ట మా పొలం వెళ్తున్నాం అనమాట. మందు కొడుతున్నాం అపరాచాలకి. అది ఫ్రెండ్స్, ఇంకా మందులు ఏవో ఏ ఏ మందులు కొడుతున్నాము అని కూడా చూపిస్తాను చేను కాడికి వెళ్ళినాక. ఇది మేము నడిచి వెళ్ళే దారి అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఆ డొంక అంతా చూడండి. మళ్ళీ ఇప్పుడు పచ్చటి పొలాలు ఫ్రెండ్స్ చూడండి, అసలు పచ్చటి పొలాలు, అసలు వాతావరణం మా పల్లెటూరు వాతావరణమే బాగుంటుంది ఫ్రెండ్స్. పని చేసుకునే వాళ్ళం, చదువుకునే వాళ్ళం. ఫ్రెండ్స్ ఇది మాకు పంట పొలాలకు అన్నిటికి ఇదే కాలువ చూడండి. ఆ కాలువ వెళ్ళిద్ది అనమాట. అన్నిటికి పంటలకు అన్నిటికి అదే కాలువ అనమాట. ఫ్రెండ్స్ ఇది ఖాళీ స్థలం అంతా చాలా పక్కన ఇది మేత వేసుకుంటారు అనమాట. ఏరే వాళ్ళు గేదెలకు మేత అనమాట, మెట్ట మేత అనమాట. బాగా విద్దు అనమాట. కోసేసారు ఆల్రెడీ. ఇక అట్టా ఖాళీ స్థలం అంతా మేత వేసుకుంటారు. పక్కనే పొలం. ఇయ్యాలి ఒక 30 నిమిషాలు దాకా 20 నిమిషాలు. ఫ్రెండ్స్ అదిగో ఆ చెట్టుని చూడండి, మర్రి చెట్టు. ఇది అసలు ఎప్పుడో ఎప్పటి నుంచో ఉంటుందన్నమాట. ఆ చెట్టుకి అప్పటి నుంచి అట్టాగే ఉంచుతారనమాట. పొలాలకి వెళ్ళినప్పుడు అన్నాలకి వాళ్ళు వేసినప్పుడు ఆ చెట్ల కింద కూర్చుని తింటాం అనమాట. అది గట్ట చల్లగా ఉంటుంది కదా, నాటుకు కానీ కోతకు కానీ కాయకు కానీ వచ్చినప్పుడు అది ఆ చెట్ల కింద కూర్చుని తింటాం అనమాట. తాటి చెట్ల గురించి చెబుతా ఫ్రెండ్స్. ఇదిగో మళ్ళీ తాటి చెట్లు తాటికాయల కాలంలో, ముంచికాయల కాలంలో అసలు భలే ఉంటాయి అన్నమాట కాయలు. మేము తింటాం అనమాట. ఏ టైంలో వచ్చే కాయలు తాటి నుంచి వచ్చి మేము అన్నీ తింటాం అనమాట. ఈ చెట్లు తీసుకొస్తాం మా ఆయన. ఫ్రెండ్స్ అదిగో ఈ అపరాచాలకే నీళ్లు పెడతారనమాట. నీళ్లు పెట్టకపోతే అపరా అనేది కోత కింద రాదనమాట. అది నీళ్లు పెట్టుకుంటాం పైపులు అట్ట. అది కుక్కలన్నీ.
ఫ్రెండ్స్, మా ఏరియా అంతా వర్రి మినుమే పండిద్ది అనమాట. ఫ్రెండ్స్ చూడండి, అది అంతా వర్రి అయిపోయింది. ఏదో కుప్పలు, వర్రి కుప్పలు అనమాట ఇవి. మినుము చూడండి. ఇప్పుడు 60 ఎక్కి వెళ్ళేదాకా. ఫ్రెండ్స్, మేము ఇది దాటి వెళ్ళాలన్నమాట. మా పొలాలకు వెళ్ళాలంటే ఇది కాలువ దాటి వెళ్తాం అనమాట. చూడండి ఫ్రెండ్స్. ఏమంటారు?
దాని మీద ఉంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా మినపచేలకి ఇది ఈ మందులన్నీ కొడుతున్నాం అనమాట. ఆ మందులు ఏంటో ఇప్పుడు చూద్దాం అనమాట. బైరాక్ అనమాట. ఈ మందు పేరు బైరాక్. ఇది పురుక్కి అన్నిటికి పనిచేసిద్ది అంట. ఫ్రెండ్స్, ఇదేమి ఇది పురుక్కే పనిచేసిద్ది అనమాట. ఇది తెగుళ్ళకి పురుగు కంట పనిచేసిద్ది. మేము ఈ మందులు కొడుతున్నాము. ఇది మెట్ట పొలాల్లో ఉండ ప్రతి ఒక్క మిరప పంట కానీ, మినుపు కానీ, పెసలు కానీ, ప్రతి ఒక్కటి మన మామూలుగా మెట్ట పంటలకి ఏట్లకైనా పనికొచ్చిద్ది. పొలాలు వేసేవాళ్ళు కొట్టుకోవచ్చు అనమాట. బాగా పనిచేస్తాయి అనమాట. మేము ఇవే వాడతాం మా చాలకి. నొక్కు. ఫ్రెండ్స్, ఇది ఇసాబీన్ పెరుగుదలకి అన్నిటికి పనిచేసి బాగా పెరుగుదల బాగా బాగా పెరుగుతాయి అనమాట. మొక్కలు వాటికి బలాన్ని ఇచ్చిద్ది అనమాట. ఇది ఇసాబీన్ మెట్ట పొలాలు అందరికీ ఉపయోగపడుద్ది అనమాట. ఉపయోగించుకోండి అనమాట. మేము ఇవి కొడతాం అనమాట. ఇది గొబ్బు తెగులు అనేది ఆకు పెరగనీకోకుండా, చెట్టుని మొవ్వ అనేది పెరగనీకోకుండా ఆకు మందంగా తయారైపోద్ది. దానికి పనిచేసిద్ది అనమాట. సాల్ట్ లాగా ఉంటుంది అనమాట. ఇది బాగా పనిచేసిద్ది, వాడండి అనమాట. గొబ్బు తెగులు అంటారు అనమాట. వాటికి పనిచేసిద్ది ఇది. ఫ్రెండ్స్, మేము ఇవన్నీ వాడతాం మా చేలకి. అది మేము వాడబట్టే మా చేలు అలా ఉంటాయి అన్నమాట. మీకు అందరికి ఉపయోగపడేవాళ్ళు, పొలాలు అందరూ వేసేవాళ్ళే కదా, కొందరు ఉంటారు కదా, వాళ్ళకి ఉపయోగపడతాయి ఈ మందులు. నేను చెప్పినవన్నీ వాడుకోండి ఫ్రెండ్స్. మేము మాత్రం ఇవి వాడతాం అనమాట. అది ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో విషయాలతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం.